మట్టుంగా ఉప ఎన్నికల్లో పార్టీ ఫండ్కి 5 కోట్లు ఇచ్చి సీటు సంపాదించుకున్నాను రమణ. డైమండ్ వ్యాపారి దేవేంద్ర పార్టీకి వ్యతిరేకంగా ఇండిపెండెంట్ గా నిలబడుతున్నాడు. వాడికి కులం ఓట్లు సాలిడ్ గా వస్తాయి. ఆ ఏరియాలో పలుకుపడి ఉంది. ఉస్కే పాస్ బోరీ భర్కే పైసా హై. వాడికి సపోర్ట్ గా గోవర్ధన్ ఉన్నాడు. వాడు నుంచుంటే తప్పకుండా గెలుస్తాడు. నేను గెలవాలి రమణ. నిన్ను నమ్ముకుని వచ్చాను. ఇది నువ్వే చేయగలవు.
ఏంటయ్యా బెదిరిస్తున్నాడా రమణ? వెళ్ళి కుదరదని చెప్పు. మాతుగ నియోజకవర్గంలో నా కాలు చెప్పు నిలబడ్డా గెలుస్తుంది.
హలో
రమణ, వాపస్ తీసుకోడట.
సరే, నువ్వు వచ్చి.
ఏమంటున్నాడు రమణ? చంపేస్తానంటున్నాడా? నేనెవరికి భయపడను. कहाँ जा रही हो तुम?
फ्रेंड्स के साथ फिल्म देखने जा रही हूँ।
घर से कोई बाहर नहीं जाएगा, अंदर जाओ।
Friends are waiting at the theatre.
अंदर जाओ।
उसको क्यों चिल्ला रहे हो? आज तो संडे है, क्यों मार रहे हो मुझे? मैंने क्या पापा के घर।
ఈ ఇంట్లో ఎవరు బయటికి వెళ్ళడానికి వీల్లేదు.
पापा, आपने मम्मी को क्यों
अंदर जाओ।
पीछे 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 पीछे। और साहब, यहाँ गाड़ी नहीं खड़ी करने का।
अरे पांचवें माले पे मेरा दोस्त विशाल रहता है, चल गेट खोल।
రమణ, నేను ఎలక్షన్లో నిలబట్టలా. నువ్వు చెప్పినట్టుగానే వాపస్ తీసుకుంటున్నాను. హలో,
నేను నీకు ప్రొటెక్షన్ ఇస్తానని చెప్పాను కదా.
ఎన్నాళ్ళు ప్రొటెక్షన్ ఇస్తావు? రమణ ఎప్పుడు ఎక్కడ ఎలా స్పాట్ పెడతాడో తెలియదు. వద్దు గోవర్ధన్, రమణ ఎదిరించి నాకు ఈ రాజకీయాలు వద్దు.
मैंने तुझको बोला था నువ్వు ఎమ్మెల్యే అయితే మినిస్టర్ పోస్టింగ్ ఇప్పిస్తానని.
ప్రాణం ముఖ్యమా, మినిస్టర్ పోస్ట్ ముఖ్యమా? నాకు ప్రాణమే ముఖ్యం.
నేను పుట్టి పెరిగింది ఇక్కడే. ఎక్కడి నుంచో వచ్చి వాడు నన్ను साला चारों तरफ देखो, రమణ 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 రమణ. వాడు ప్రాణాలతో ఉన్నంత వరకు నేను పైకి రాలేను. వాడు చావాలి.
ఎప్పుడైతే గోవర్ధన్ మన్ను లేపేయాలని ప్లాన్ చేశాడో వాడికంటే మనం ముందుండాలి.
రమణ, వాడు రెస్టారెంట్ నుంచి బయటకు వస్తున్నాడు.
పండితి,
उसको फोन कर और बोल मेरे को शाम को मिले आज।
గోవర్ధన్!
రమణ,
అచ్చే, ఏంట్రా తమాషా చిన్న పిల్లాడితో?
తమాషకి.
సార్ మిమ్మల్ని ఒక
రేయ్, వాడిని తీసుకెళ్లి స్కూల్లో దింపు.
రమణ సరే.
సార్
रमना भाई, आप मेरी बात सुनिए। मेरा आदमी रोज दारू पी के मुझे मारता है। आप उसे मार डालो, छोड़ना मत।
ఆడిటర్ ఆడిటర్ ఆడుతూ వచ్చాడు, గట్టిగా గాలేస్తే గల్లంతైపోతాడు. ఆడిటర్
గానా గా రహే హో సాలే, ఎక్కువ అయితే పళ్ళు రాలిపోతాయి త్రాష్టం. ఇదిగో రమణ గారి దగ్గర తీసుకెళ్ళి సంతకాలు పెట్టించు పో.
टिंग टिंग टिंग। नमस्कार, दादा ग्रुप में अटेंशन है। अगली खाना 50 नंबर टेबल में रखना होगी। आओ खाओ जाओ।
భోజనం రెడీ అట్రా, రండి వెళ్దాం.
రండ్రా మిక్కుదాం రారా.
రా వెళ్దాం.
ఏ, ఆయన తినడానికి ముందే నువ్వు తినేస్తావరా? అంత ధైర్యం వచ్చిందా నీకు? నమస్తే జీ. అయ్యో
సార్ నమస్తే. నమస్తే, నేను పైకి వస్తాను.
ऊपर आए। डॉन को पकड़ने के लिए 11 मुल्कों की पुलिस ढूंढ रही है, मगर डॉन को पटना मुखिल की नहीं मुमकिन भी है।
సార్ మీరు తెలుగువారేగా?
ఏరా ఇంత కష్టపడి హిందీ మాట్లాడితే టఫీమని తెలుగు అని అడిగేశావు?
ఏం లేదు, మీరు కష్టపడి నోటితో కుస్తీ పడుతున్నప్పుడే కనిపెట్టేశాను.
కనిపెట్టడంలో మనోళ్ళు కంత్రి ఖతర్నాక్ గాళ్ళు కదా. కౌన్ మ్యాటర్ హై?
నేను 10 రోజుల నుంచి రమణ గారిని మీట్ అవ్వాలని ఇటువైపే తిరుగుతున్నాను, కానీ కలవడం కుదరట్లేదు. ఆయన పాటికి వస్తున్నారు పోతున్నారు. మీరు తలుచుకుంటే నేను మీట్ అవ్వచ్చు.
నేనా
మీరు భోంచేసిన తర్వాతే అందరూ భోంచేస్తున్నారు. మీరెంత పెద్ద డాను
డానా? ట్రైలర్ చూసి ఫిల్మ్ ఫెంటాస్టిక్ అనుకుని వచ్చినట్టున్నాడు. నేను ఒట్టి డాన్ కాదు, డంక్ డమా డాన్.
అంటే ఏంటి?
చెప్తా అయ్యే.
ఏంటండి మీరు రమణ గారు రైట్ హ్యాండ్ అన్నారు, ఇలాంటి పాత డొక్కు స్కూటర్ మెయింటైన్ చేస్తున్నారేంటి?
రే అస్తమాను నన్ను రమణ రైట్ హ్యాండ్ అనకరా. వాళ్ళు విన్నారంటే నా రైట్ హ్యాండ్ లేకుండా చేసి పారేస్తారు బండ వేధవలు. ఆ తర్వాత ఒంటి చేత్తో ఈ స్కూటర్ కూడా నడపలేనురా.
మరి ఈ గ్రూప్లో మీ పొజిషన్ ఏంటి?
మర్యాదగా సింపుల్గా లాజికల్గా చెప్పాలంటే ఆ టీంకి సంబంధించినంత వరకు నేను ఒక బానిసని.
బానిస? చూస్తే అలా తెలియట్లేదే.
ఇదే బొంబాయిలో 6 నెలల క్రితం పానీపూరి కొట్టెట్టుకుని సంతోషంగా ఉండేవాణ్ణి.
ఢిల్లీ ఇంకో ప్లేట్ పానీపూరి ఇవ్వు.
రే తారుడబ్బా, ఇది పానీపూరియా లేకపోతే పెప్పర్మెంట్ బిళ్ళ? లబక్ లబక్ మని మింగేస్తున్నా. ఒక రోజుకు 3 ప్లేట్లే తినాలి, తినదానికి ముందు డబ్బులు.
ఒక తెలుగు ఇంకో తెలుగు నమ్మకపోతే ఎలా?
అవును, నేనేమో గురజాడ, నువ్వేమో గుర్రం జాషువా. పదా ఇద్దరు అక్కడ కూర్చొని తెలుగు గురించి కుస్తీలు పడదాం. చెప్పొచ్చాడు. ఏ చే డబ్బులు ఇవ్వు. లేవు కదా, ఇచ్చిన తర్వాత కళ్ళజోడు తీసుకో.
ఈ ఏరియాలో నీకు మాత్రమే కొట్టింది, ఇంకెవరికి లేదన్న పొగరుతో మాట్లాడుతున్నావు కదా. నీ పొగర్ని అహంకారాన్ని నడచడానికి ఈ భూమి మీద ఒకడు పుట్టే ఉంటారా? వాడు ఏదో ఒక రోజు వస్తాడ్రా, వచ్చేసాడ్రా.
హీరో ఇంట్రడక్షనా? దీంతో కొట్టానంటే ఓసీలో తినేవాడు కూడా ఓవర్ యాక్షన్. నమస్తే జీ, మేరా నామ్ ఢిల్లీ, మేరా దుకాన్ ఇదర్ మే బహుత్ దిన్ సే.
తెలుసు, నువ్వు ఇక్కడ 5 ఏళ్ల నుంచే పానీపూరి అమ్ముతున్నావు, కానీ మేము వంశపారంపర్యంగా పానీపూరి అమ్ముతున్నావు. సంజయ్,
వంశ పారంపర్యంగా నువ్వు వీటిని అమ్ముతూ ఉంటే ఇంకా మెత్తపడిపోకుండా ఉన్నాయా? చూడు నాన్న, ప్రాబ్లం ఏదన్నా ఉంటే మేము దాంతో ఆట ఆడుకుని కొట్టు పెడతాం, కానీ నువ్వు కొట్టు పెట్టి ప్రాబ్లం చేస్తున్నావు. నీకు ఇది మంచిది కాదు, అర్జెంటుగా ఖాళీ చేసే.
కుదరదు, పోలీసులకు 5,000 రూపాయలు సుపారీ ఇచ్చాను, 5,000 ఇవ్వు, పోతాను.
అయ్యో, తర్వాత ఏమైంది?
చూడ్డానికి తెంగర బుచ్చోళ్ళలాగా ఉన్నాడు, ఖాళీ ఏం చేద్దామని చూశాను. రే అయోమయం, నువ్వు పోలీసులకు 5,000 ఇస్తే నేను నీకెందుకు ఇవ్వాలరా? పంజా విప్పి ఒక్కడి పీకానంటే.
హాత్ ఉఠాయే तो खून आएगा, पहले भी किया, समझा?
శాంతి శాంతి. వెంటనే కత్తి తీసి నా పీక మీద పెట్టాడు. అప్పుడు ఆలోచించా, మన కొట్టుకి రమణ గ్రూప్ నుంచి అనిమలు తినడానికి ఎప్పుడూ వస్తాడు, సరేనని వాడిని వెళ్ళి కలిసా.
ఇవన్నీ మా రేంజ్కి చిన్న మ్యాటర్లు, పెద్దవి ఏమన్నా ఉంటే తీసురా.
అన్నా, దీనికోసం నేను వెళ్ళి దావూద్ ఇబ్రహీంతో గొడవ పడగలనా? నువ్వు పెద్ద పెద్ద తిమింగళాలను పట్టేవాడివే, నా కోసం ఈ చిన్న చేపను పట్టకూడదా? ఎలాగైనా నాకు హెల్ప్ చేసి పెట్టన్నా.
సరే, ఓ రెండివ్వు.
వాడు 5,000 అడిగాడు, వీడు 2,000 అడుగుతున్నాడు. మొత్తానికి మనకు 3,000 మిగులుతుంది. అన్నా, వాడి దగ్గర సూరకత్తి ఉందన్నా, దాంతో నన్ను పొడవబోయాడు. ఆ కత్తి తీసుకుని దాంతోనే వాడిని పొడిచి నాకు రక్తం చూపిస్తే నీకు ఇంకొకటి ఎక్స్ట్రా ఇస్తానన్నా.
ఒరే బాబు, ఈ మ్యాటర్ నేను డీల్ చేయి.
తెలుగుడి పవర్ రా.
బాయ్, నీ దగ్గర పానీపూరి తిన్న తర్వాత కడుపు లైట్గా ఉంది.
బ్యాక్ చూసుకోరా, ఈ పాటికి బరస్ట్ అయి ఉంటుంది. ఎరా, పానీకుండ లాంటి బానపొట్ట వేసుకుని లైట్గా ఉందంటావా? ఆగరా, నీ బానపొట్ట బళ్ళును పగులుద్ది. ఏంటి వీళ్ళు ఇంకా రాలేదు? వచ్చేసారు.
తెలుగుడి పవర్ అన్నా, వాడిని కుమ్మినందుకు thanks. తీసుకొచ్చానన్నా. అన్నా ఈయన ముందు పర్వాలేదా? తీసుకో అన్నా.
अरे शुगर के बच्चे, उसको बेवकूफ समझ रहे हैं क्या? 3 लाख मांगा तो 3000 दे रहे हैं क्या?
అన్నా ఏదో కోపంగా గాండ్రిస్తున్నావు అని అర్థమైంది, కానీ ఈ భాషే అర్థం కావట్లా.
మూడంటే 3 లక్షలు రా యాదవా.
3 లక్షల లక్షలు బాగా బలిసిన వాళ్ళ దగ్గర ఉంటాయి. పానీపూరి ప్లాట్ఫారం కానీ నా దగ్గర ఎలా ఉంటాయి? మా మధ్య గొడవ వచ్చింది 5,000 కోసం. ఎర్రి ఎదవలాగా ఏదేదో వాగుతున్నారు. మీకేమన్నా మెంటల్ ఏంట్రా? అన్నా ఇప్పుడు నన్ను ఫ్రీగానే కొట్టారు కదా, అదే టైప్లో వాడిని కూడా కొట్టారనుకోండి అన్నా.
అరే బాబు, వీడు చాలా ఓవర్గా మాట్లాడుతున్నాడు, డబ్బులు ఇచ్చేంత వరకు వదలదురా.
ఆ 3 లక్షల కోసం నన్ను వంటవాణ్ణి చేసేశారయ్యా.
तू नहीं जानता सब्जी कभी कभी कुछ नहीं जानता, जा अबे जाना जा।
నమస్తే గురు.
నమస్తే గురు.
ఈయన పేరు త్రాస్మణి. వీళ్ళ ఊరు రైతు బజార్కి ఈయన పేరు పెట్టలేదని అలిగి బాంబే మార్కెట్లో షాప్ పెట్టి ఇలా సెటిల్ అయ్యారు.
కుర్రోడు ఎవరైతే
మన తెలుగుడే అన్నా. రేపు మంగళవారం సాంబార్ పెడదాం అనుకుంటున్నా.
ములక్కడ సాంబార్ ఎట్టి.
అయ్యయ్యో, అప్పుడే అనిమల్స్ మూడ్ వచ్చి అమ్మాయిలు తెమ్మని నన్ను బ్రోకరం చేస్తారు.
బెండకాయ సాంబార్ ఎట్టి.
బ్రెయిన్ పెరుగుద్ది, అప్పుడు మనకే ప్రాబ్లం. వాళ్ళు దద్దమ్మలుగా ఉన్నంత వరకే మనకు సేఫ్టీ.
మరి ముద్దపప్పు చేసి పెట్టి.
కరెక్టే, కానీ ట్రాఫిక్ జామ్ లో బస్సులు పోతెట్టినట్టు డర్రు బుర్రు మన ఆపకుండా పేలుస్తారు.
ఏటి బాబు, మిరియాలు నూరేసి ఇంగు కలిపి పెట్టేసి అదే కదా మన వంట సెక్క.
అన్నా చెయ్యమన్నా, ఇలాగే వంట చేయడం మనకి చచ్చినా రాదు. అన్నే అడ్జస్ట్ చేస్తూ ఉండి పెడుతూ నన్ను కాపాడుతున్నాడు. అన్న ఇవాళ చేపలుసు రెడీయా?
అది రెడీ, కోసి కడిగి శుభ్రం చేసి మరీ పెట్టాను. కానీ 3 కోతలు రాగానే దించేయాలా, లేకపోతే చేపలు గుజ్జైపోతాయి.
సరే అన్నా సరే.
అన్నా ఒక నిమిషం, ఒక ఫోటో తీసుకుంటే బాగుంటుందిగా.
ఫోటో
పర్లేదు పర్లేదు, కుక్కర్ ఉంచండి. స్మైల్ ప్లీజ్. కొంచెం పైకి, కుక్కర్ పైకి. మీరే ఒక వేస్ట్ కుక్కరు. అదే మీరు భోంచేసిన తర్వాత మిగతా వాళ్ళు భోంచేస్తున్నారు కదా, అదే అన్నాను.
ఓ ఆ విషయమా? అది నా మీద ఉన్న ప్రేమతో కాదు, ఎవరైనా వంటలో విషం కలుపుతారన్న భయంతో ముందు నాతో టెస్ట్ చేస్తారు.
మీ జీతం ఎంత?
350 రూపాయలు నెలకి. 6 సంవత్సరాలు పనిచేశాను, 16,500 కోసారు.
కాదే, 25,200 కదూ?
కరెక్టే, ఓసారి తప్పించుకుపోతే పట్టి తీసుకొచ్చి వచ్చారు, అందుకు 5,000 ఇరక్కు కోసేశారు. నువ్వు కుక్కను పిలుస్తావు ఎందుకు? పాదా.